Akashvani Adilabad వంద పాయింట్ రెండు FM మనసు నిండా.
మౌనమందు మదిని మసలంగజేయవే, మౌనమిచ్చు మహిమ మనసు నింపి, మౌనధారి పొందు మధించు మేధయే, వాణి విమల శక్తి వాక్కుకీవే. మౌనమందు మదిని మసలంగజేయవే, మౌనమిచ్చు మహిమ మనసు నింపి, మౌనధారి పొందు మధించు మేధయే, వాణి విమల శక్తి వాక్కుకీవే, వాణి విమల శక్తి వాక్కుకీవే. సాధకుండు మౌని సాధించు వాక్షుద్ధి, ఆత్మశక్తి పెంచు అదరకుండా, ఆశయమ్ము వెంట సాక్షాత్కరించునే, వాణి విమల శక్తి వాక్కుకీవే, వాణి విమల శక్తి వాక్కుకీవే. సాధకుండు మౌని సాధించు వాక్షుద్ధి, ఆత్మశక్తి పెంచు అదరకుండా, ఆశయమ్ము వెంట సాక్షాత్కరించునే, వాణి విమల శక్తి వాక్కుకీవే. ధీమతౌచు దీప్తి దేదీప్యమానమై, తేజముల్కగలడు దేహమందు, భావి మెరియుచుండు భావనలయందున, వాణి విమల శక్తి వాక్కుకీవే, వాణి విమల శక్తి వాక్కుకీవే. ధీమతౌచు దీప్తి దేదీప్యమానమై, తేజముల్కగలడు దేహమందు, భావి మెరియుచుండు భావనలయందున, వాణి విమల శక్తి వాక్కుకీవే. మోములో ప్రశాంతి మోహనం బైమెర్యు, మోములో ప్రశాంతి మోహనం బైమెర్యు, మౌనమాభరణము మనన కొరకు, మననమౌను మంత్రగణన చేయంగనే వాణి విమల శక్తి వాక్కు కీవే, వాణి విమల శక్తి వాక్కు కీవే. మోములో ప్రశాంతి మోహనం బై మిర్యు మౌనమాభరణము మనన కొరకు. మననమౌను మంత్రగణన చేయంగనే వాణి విమల శక్తి వాక్కు కీవే. మెహరు బాబ తపము మిన్నునంటగనాడు మెహరబాదులోన ఇహము వీడే. మెహరు బాబ తపము మిన్నునంటగనాడు మెహరబాదులోన ఇహము వీడే. అట్టహాసమునకు ఆమడా దూరమే వాణి విమల శక్తి వాక్కు కీవే, వాణి విమల శక్తి వాక్కు కీవే. మెహరు బాబ తపము మిన్నునంటగనాడు మెహరబాదులోన ఇహము వీడే. అట్టహాసమునకు ఆమడా దూరమే వాణి విమల శక్తి వాక్కు కీవే, వాణి విమల శక్తి వాక్కు కీవే. మాట నిగ్రహించి మౌనధారులవగ ఎట్టి భావనైన పట్టలేము. వారి భావనేమో తెలియగా తరమౌనే వాణి విమల శక్తి వాక్కు కీవే, వాణి విమల శక్తి వాక్కు కీవే. మాట నిగ్రహించి మౌనధారులవగ ఎట్టి భావనైన పట్టలేము. వారి భావనేమో తెలియగా తరమౌనే వాణి విమల శక్తి వాక్కు కీవే, వాణి విమల శక్తి వాక్కు కీవే. సంత సంబుతోప సంభవించునెదను సరళ హృదయమొప్ప శ్రావ్యమగును. మదిని మై మరపిడా మంచి మాటే వరము వాణి విమల శక్తి వాక్కు కీవే, వాణి విమల శక్తి వాక్కు కీవే.
సంత సంబుతోప సంభవించునెదను సరళ హృదయమొప్ప శ్రావ్యమగును. మదిని మై మరపిడా మంచి మాటే వరము వాణి విమల శక్తి వాక్కుకీవే, వాణి విమల శక్తి వాక్కుకీవే. గుండె మండిపోవ గురి చూసి విడువగా విస్ఫులింగమోలె విస్ఫుటించు మరిగినెదను కాల్చి పరుగెత్తు శాపమై వాణి విమల శక్తి వాక్కుకీవే, వాణి విమల శక్తి వాక్కుకీవే. గుండె మండిపోవ గురి చూసి విడువగా విస్ఫులింగమోలె విస్ఫుటించు మరిగినెదను కాల్చి పరుగెత్తు శాపమై వాణి విమల శక్తి వాక్కుకీవే, వాణి విమల శక్తి వాక్కుకీవే. నాటి మునులు ఋషులు పాటించి చూడగా మౌన శక్తితోడ మనన చేసి సుఫల సిద్ధిగాగ సృష్టౌను మంత్రమే వాణి విమల శక్తి వాక్కుకీవే, వాణి విమల శక్తి వాక్కుకీవే. నాటి మునులు ఋషులు పాటించి చూడగా మౌన శక్తితోడ మనన చేసి సుఫల సిద్ధిగాగ సృష్టౌను మంత్రమే వాణి విమల శక్తి వాక్కుకీవే, వాణి విమల శక్తి వాక్కుకీవే. మౌన భంగమోర్వరే మౌనులేనాడు మౌన భంగమైన మసలలేరు. మౌనమందు నిండే మహతరం మౌశక్తి, మౌనమందు నిండే మహతరం మౌశక్తి వాణి విమల శక్తి వాక్కుకీవే, వాణి విమల శక్తి వాక్కుకీవే. మౌన భంగమోర్వరే మౌనులేనాడు మౌన భంగమైన మసలలేరు. మౌనమందు నిండే మహతరం మౌశక్తి వాణి విమల శక్తి వాక్కుకీవే, వాణి విమల శక్తి వాక్కుకీవే.
కవులు నాడు నేడు క్రాంత దర్శనులౌచు భావి నెరిగి కవిత వ్రాయుచుండ్రు. కవులు నాడు నేడు క్రాంత దర్శనులౌచు భావి నెరిగి కవిత వ్రాయుచుండ్రు. వ్యాస వాల్మీకులరయ అటువంటి వారలే వాణి విమల శక్తి వాక్కుకీవే, వాణి విమల శక్తి వాక్కుకీవే. కవులు నాడు నేడు క్రాంత దర్శనులౌచు భావి నెరిగి కవిత వ్రాయుచుండ్రు. వ్యాస వాల్మీకులరయ అటువంటి వారలే వాణి విమల శక్తి వాక్కుకీవే, వాణి విమల శక్తి వాక్కుకీవే. రామచరితనింత రమ్యముగా రాసే, రామచరితనింతో రమ్యముగా రాసే వాల్మీకి కవి ఎంతో వందితముగా. వ్యాస మహర్షి కవి భారతమును ఎల్లే వాణి విమల శక్తి వాక్కుకీవే, వాణి విమల శక్తి వాక్కుకీవే.
Akashvani Adilabad వంద పాయింట్ రెండు FM మనస్సు నిండా.